Hello friends, ఈరోజు మన కిచెన్లో మునగాకుతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ మునగాకు వెయిట్ లాస్కి, కంటి చూపుకి, అలాగే హెయిర్ ఫాల్స్ని కంట్రోల్ చేయడానికి ఈ మునగాకు చాలా ఉపయోగపడుతుంది. ఈ మునగాకుతో పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. కుక్కర్లో ఒక అరకప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. వీటి కోసం మనము ముందుగా ఒక ఆనియన్, రెండు టమాటో, కొంచెం చింతపండు, ఒక పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. అలాగే మునగాకుని రెండు గుప్పలే తీసుకోవాలి. ఆకులు ఆకులుగా తెంపి శుభ్రంగా తీసుకోవాలి. కుక్కర్లో ఇప్పుడు ఒక పావు చెంచా జీలకర్ర వేసి ఇందాక చూపించిన పదార్థాలన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. టమాటో, చింతపండు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాము. తర్వాత ఇందులో శుభ్రంగా వాష్ చేసుకున్న మునగాకు వేసుకుంటున్నామండి. ఇలా వేసుకున్న ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుందాం. తర్వాత మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు చూసుకుందామండి, విజిల్ అంతా వెళ్ళిపోయింది. మూత తీసి చూసుకుందాం. పప్పు బాగా ఉడికిపోయింది. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాం. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు కోసం మనం తాలింపు వేసుకుందామండి. కడాయి వేడి చేసి అందులో four to five tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడాక అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకుందాం. రెండు మూడు ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. తాలింపు ఎర్రగా వేగేదాకా మంచి సువాసన వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపును పప్పులోకి వేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలండి. మంచి సువాసన వస్తుందండి. పసరు వాసన అనేది ఉండదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.